ఒకటిన ఇంటి వద్దకే పెన్షన్ ఉదయం ఆరు నుంచి పంపిణీ చేయాలని సీఎస్ ఆదేశం. ఆంధ్రప్రదేశ్లో మూడు నెలల తర్వాత ఇంటి వద్ద పెన్షన్లు అందించనున్నారు. ఎన్నికల సంఘం ఆంక్షల నేపథ్యంలో నిలిచిపోయిన పెన్షన్లు పంపిణీ జూలై ఒకటిన తిరిగి ప్రారంభం కానుంది. ntr bharosa పింఛన్ల పథకం అమలులో భాగంగా నూతన ప్రభుత్వ సామాజిక భద్రత పింఛన్లను జూలై ఒకటిన పింఛన్దారుల ఇంటి వద్దనే పంపిణీకి పటిష్టమైన ఏర్పాట్లను చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ అన్ని జిల్లాల కలెక్టర్లను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా నున్న అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది పింఛన్దారులకు అందరికీ పెంచిన పెన్షన్లను ఒక్కరోజులోనే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పంపిణీ చేయించాలన్నారు. రాష్ట్ర సచివాలయం నుండి అన్ని జిల్లాల కలెక్టర్లతో ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి పింఛన్ల పంపిణీ విషయంలో అనుసరించాల్సిన విధి విధానాలను వివరించారు. ఎన్నికల సమయంలో ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఒకటవ కేటగిరీలోని వృద్ధులు, వితంతువులు తదితర పదకొండు ఉప కేటగిరీలకు చెందిన వారి మూడు వేల నుండి నాలుగు వేలకు పెంచిన నేపథ్యంలో జూలై ఒకటవ తేదీన నాలుగు వేలతో పాటు ఏప్రిల్, మే మరియు జూన్ మాసాలకు సంబంధించి పెరిగిన పింఛన్ను సొమ్ము నెలకు వెయ్యి రూపాయల చొప్పున మూడు మాసాల ఏరియర్స్ కలుపుకుని మొత్తం ఏడు వేలను పంపిణీ చేయాలని ఆదేశించారు. రెండో కేటగిరీలోని పాక్షిక దివ్యాంగులకు మూడు వేల నుండి ఆరు వేల వరకు, మూడో కేటగిరీలోని పూర్తి స్థాయి దివ్యాంగులకు ఐదు వేల నుండి పదిహేను వేలకు మరియు నాలుగో కేటగిరీలోని కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి ఐదు వేల నుండి పదివేల వరకు పింఛను సొమ్ము పెంచిన విధంగా పంపిణీ చేయాలని సూచించారు. మిగిలిన ఐదో కేటగిరీలోని వారికి గతంలో వలె ఎటువంటి మార్పు లేకుండా యథావిధిగా పింఛను సొమ్మును పంపిణీ చేయాల్సి ఉందన్నారు. పెంచిన పెన్షన్ల మేరకు జూలై ఒకటవ తేదీన అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది పెన్షన్దారులకు ఒక్క రోజులోనే పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేయాలన్నారు. పెన్షన్దారుల ఇళ్ల వద్ద మిగిలిన సొమ్ము ముప్పై పాయింట్ సున్నా ఐదు కోట్లను రాష్ట్రానికి బయట ఉండే సున్నా పాయింట్ నలభై మూడు లక్షల పింఛన్దారులు బయట చదువుకునే దివ్యాంగ విద్యార్థులకు డీబీటీ పద్ధతితో పంపిణీ చేయాలని ఆదేశించారు. ఇళ్ల వద్ద నగదు రూపేణా పంపిణీ చేయాల్సిన పింఛన్ సొమ్మును ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం నాడే సంబంధిత బ్యాంకుల బ్రాంచీల నుండి డ్రా చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలన్నారు. జూలై ఒకటిన ఉదయం ఆరు గంటల నుండి పింఛన్దారుల ఇంటి వద్ద పింఛను సొమ్మును పంపిణీ చేసేందుకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పాటు అవసరం మేరకు ఇతర శాఖ ఉద్యోగుల సేవలను వినియోగించుకోవాలన్నారు. ఒక్కొక్క ఉద్యోగికి యాభై గృహాల చొప్పున పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని అప్పగించే విధంగా క్లస్టర్ల వారీగా మ్యాపింగ్ కార్యక్రమాన్ని శుక్రవారం కల్లా పూర్తి చేయాలన్నారు. సాధ్యమైనంత మేర ఒకే రోజు ఈ పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని, అనివార్య కారణాల వల్ల ఇంకా ఎవరన్నా మిగిలిపోయి ఉంటే రెండో రోజు కూడా ఈ పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగించాలన్నారు. Aadhaar, biometric, facial, iris, R B I S authentication ఆధారంగానే పింఛన్ సొమ్మును పంపిణీ చేయాలని, పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ సర్టిఫికెట్ను కూడా జారీ చేయాలని ఆదేశించారు. పింఛన్ పంపిణీలో ప్రభుత్వానికి ఎటువంటి మాట రాకుండా తగు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఇది ఈనాటి వీడియో.